భారతీయ సనాతన ధర్మ ప్రకారంగా అర్ధరాత్రి 12 గంటల నుండి మరుసటి రోజు అర్ధరాత్రి 12 గంటల వరకు ఒకరోజు లెక్క కాదు. ఉదయాత్ ఉదయం వారం అని శాస్త్రం. ఈరోజు ఉదయం సూర్యోదయం దగ్గర నుండి రేపటి ఉదయం సూర్యోదయం వరకు ఒక రోజుని లెక్క. పూర్వం దీన్ని ఆధారం చేసుకునే ప్రపంచ దేశాల్లో వాళ్ళ టైం జోన్ అంటూ ఏర్పాటు చేసుకున్నారు. ఉదాహరణకు భారతదేశంలో 5:30కు సూర్యోదయం అయిందనుకోండి, విదేశాలలో లండన్, బ్రిటన్ లాంటి నగరాలలో వారికి అర్ధరాత్రి 12 అవుతుంది. దీన్ని ఆధారం చేసుకునే ఒక్కరోజుగా కాలమానం అని చెప్పి నిర్ధారణ చేశారు. నిజానికి పూర్వం ప్రపంచం మొత్తానికి టైం జోన్గా ఉజ్జయిన్ అనేటువంటి ప్రదేశం నుంచి చూసేవారు. ఈ ఉజ్జయిన్ అనే ప్రదేశంలో మహాకాళేశ్వరుడు అనేటువంటి జ్యోతిర్లింగం, మహాకాళి అనేటువంటి శక్తిపీఠం కేంద్రంగా ఉండి ప్రపంచానికి కాలమాన నిర్దేశన చేస్తుందని సూర్య సిద్ధాంతం లాంటి గ్రంథాల్లో చెప్పబడింది. ఈ విషయాన్ని పాశ్చాత్యులు గమనించి ఈ ఉజ్జయిన్ అనేటువంటి టైం జోన్ నుంచి గ్రీన్విచ్కి మార్చారు. ఇది పాశ్చాత్యులు భారతదేశంపై చేసినటువంటి కుట్ర. అలాగే ఈ టైం జోన్ అనేటువంటిది అర్ధరాత్రి 12 గంటలు అనేటువంటిది మనం పాటించనక్కర్లేదు, మనల్ని ఆధారం చేసుకుని పాశ్చాత్యులు పాటిస్తున్నారు.